యూద ప్రదేశాలంతటా కూడా ప్రజలను రేపుతున్నాడు, ప్రజలను రేపుతున్నాడు. ఇతడు అనేకుల్ని ఏం చేస్తున్నాడంటే దేవుని రాజ్యంగా మార్చేస్తున్నాడు, మార్చేస్తున్నాడు. ఇది ఒక నేరమా? ఒక మనిషిని మార్చడము నేరమా? ఒక మనిషిని మార్చడం. ఈరోజు ఎక్కడికైనా సువార్త చేయడానికి వెళితే ఏం చేస్తున్నారు? అడ్డుకుంటున్నారు. సువార్త చెప్పడానికి వెళితే కనుక ఇదిగో పర్మిషన్ ఉందా, రోడ్లలో మీరు సువార్త చేయడం ఏంటి, మా ప్రాంతాలకు రావడం ఏంటి? సువార్త చేయడానికి కూడా పర్మిషను, సువార్త చేయకోకూడదు, యేసుక్రీస్తు వారిని ప్రకటించకూడదు. ఏ ఎందుకు ఎందుకు ఏమైనా మర్డర్ చేస్తున్నారా వీళ్ళు? సువార్త చేసేవాళ్ళు ఏమైనా మర్డర్ చేసి ఎవరినైనా చంపేస్తున్నారా? ఇదిగో యేసుక్రీస్తు వారు రాబోతున్నారు, ఒక కఠినమైన లోకంలోనికి మీరు వెళ్ళిపోతున్నారు అన్న బాధ, ఆ కఠినమైన నరకంలో నుండి తప్పించడానికే పనులు మానుకుని, ఇదిగో సంకలో ఒక బైబిల్ ఇచ్చుకుని, ఎండనక దేనిని కూడా లెక్క చేయకుండా, ఆకలిని కూడా లెక్క చేయకోకుండా సువార్త ఎందుకు ప్రకటిస్తున్నామంటే, ఇదిగో యేసుక్రీస్తు వారి యొక్క మార్గంలోనికి మిమ్మల్ని నడిపించాలి, ఒక మంచి మార్గంలో పెట్టాలి. ఎలాగ ఒక మనిషి, ప్రతి మనిషి కూడా పాపంతోనే ఉన్నాడు. జబ్బు లేని మనిషి అయినా ఉన్నాడేమో కానీ లోకంలో పాపము చెయ్యకోకుండా ఉండేవాడు ఎవడో కూడా లేడు. మరి పాపము చెయ్యకుండా పాపము చేయకుండా ఉన్నవాడు ఎవడో లేడు. మరి పాపము చేయకుండా పాపం చేసేవాడే కదా. మరి వాడికి కావాల్సింది ఏంటంటే కనుక రక్షణ కావాలి. ఆ రక్షణ ఎలా వస్తుందంటే సువార్త ద్వారానే వస్తుంది. రక్షణ సువార్త ద్వారా వస్తున్నప్పుడు ఆ సువార్త చెప్పడానికే ప్రయాస ప్రయాస. ఈదుల్లో ఏమీ నేరాలు ఏమి చేయట్లేదు, అన్యాయమైన కార్యక్రమాలు ఏమీ చేయట్లేదు. ఒక మనిషిని మార్చే ప్రయత్నం, మనిషిని మార్చే ప్రయత్నం. సువార్త చేయడం అనేది సువార్త చేయడం అనేది నేరస్తుడిగానే చూస్తున్నారు. ఇప్పుడు ఒక ఉగ్రవాదికైనా గౌరవం ఉంది కానీ ఈరోజు సమాజంలో ఒక ఉగ్రవాది, ఒక నరహంతకుడికి, ఒక వ్యభిచారికి, ఒక అన్యాయముగా కొట్టేవాడికైనా సరే గౌరవం అనేది ఇస్తున్నారు. కానీ సువార్త చేసేవాడికి మాత్రము గౌరవం అనేది లేదు. సువార్త చేసేవాడికి, దేవుని గురించి చెప్పేవాడికి గౌరవం లేదు. లేకపోయినా పర్వాలేదు, సువార్త చేసేవాడికి గౌరవించకపోయినా పర్లేదు, కానీ సువార్త వినకపోతే వచ్చే నష్టం ఏంటంటే కనుక, వినకపోతే వచ్చే నష్టం ఏంటంటే యుగ యుగాలు ఒక మనిషి బాధకు బాధ ఉండే లోకంలోకి వెళ్ళిపోతాడు. ఆ బాధ గురించి విన్నవాళ్ళు, ఆ బాధ గురించి యేసుక్రీస్తు వారి ద్వారా తెలుసుకున్న వాళ్ళే సువార్తికులు. ఆ బాధని ఎవరు పడకూడదన్నదే సువార్త చెప్పడం, సువార్త చెప్పడం. ఇప్పుడు వీళ్ళకు కూడా ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తు వారి యొక్క యేసుక్రీస్తు వారిని గురించి ఏమంటున్నారంటే కనుక, ఇతడు గలిలయ మొదలుకుని ఆ దేశమందంతటా కూడా అనేకులను ఏం చేస్తున్నాడంటే రేపుతున్నాడు. అవునయ్యా, పాపములో ఉన్న ఒక మనిషికి అది వేస్ట్ అని చెప్పాలి. పాపం చేస్తున్న ఒక మనిషికి అది మంచిది కాదని చెప్పడమే ఒక మనిషిని రేపడం. ఇంకా అలా పాపములో మగ్గిపోతే గనక, ఒక ఇప్పుడు రేపకపోతే గనక ఆ రోజు మంటలు రేగుతూనే ఉంటాయి, మంటలు రేగుతూనే ఉంటాయి. యేసుక్రీస్తు వారు చేసింది అదే. ఇదిగో అనేకులను రేపాడు. దేవుని రాజ్యములో కట్టబడాలి, మీరే దేవుని రాజ్యాలోనికి రావాలి, నాతో పాటు మీరు కూడా పరదేశంలో ఉండాలి, పరదేశంలో ఉండాలని గలిలయ మొదలుకునే ఆ ఆ దేశాలన్నిటినీ కూడా యేసుక్రీస్తు వారు సువార్త చెప్పి అనేకులను రేపాడు, అనేకులను రేపాడు. ఉగ్రవాద సంస్థలుగా ఏమీ చేయలే. ఇప్పుడు సువార్త చేస్తున్న వాళ్ళ మీద తిరగబడి కొట్టేవాళ్ళే కానీ సువార్త చేసిన వాళ్ళు ఎక్కడా కూడా తిరగబడినట్టుగా ఎక్కడ కనబడదు. దెబ్బలు తింటున్నారు, చంపబడుతున్నారు, కొట్టబడుతున్నారు, అన్య అవహేళన చేయబడుతున్నారు. ఎన్ని చేసినా గాన అన్ని చేసినా గాన ఎందుకు ప్రేమంటే ఎందుకు ప్రేమంటే మీరు కనుక ఒకవేళ మారకపోతే నరకానికి వెళ్ళిపోతారన్న ఒక ఉద్దేశంతోనే. ఆయన గురించి ఎన్నుకున్న నేరం ఏంటంటే కనుక ఆయన అనేకులను రేపుతున్నాడంట, రేపుతున్నాడంట. ఇంకా మనం చూడగలిగితే కనుక.